ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో శ్రీవారి పుష్కరిణి నెల రోజుల పాటు మూసివేస్తూ టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్ గురించి, అలాగే ఈ రోజు తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దాని గురించి, ఇంకా ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఈ మూడు నెలల్లో తిరుమల స్వామివారి దర్శనంకి వచ్చే భక్తులకి దర్శనానికి ప్రస్తుతం ఏ ఏ మార్గాలు ఉన్నాయి అనే ముఖ్యమైన సమాచారంను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా శ్రీవారి పుష్కరిణి నెల రోజుల పాటు మూసివేస్తూ టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేటు. ఆగస్టు ఒకటి నుండి ముప్పై ఒకటో తేదీ వరకు శ్రీవారి పుష్కరిణి మూత. తిరుమలలో శ్రీవారి ఆలయం వద్ద గల పుష్కరిణిలో నీటిని పూర్తిగా తొలగించి పైప్ లైన్ల మరమ్మతులు, సివిల్ పనులు చేపట్టేందుకు గాను ఆగస్టు ఒకటో తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు పుష్కరిణిని మూసివేస్తారు. ఈ కారణంగా నెల రోజుల పాటు పుష్కరిణి హారతి ఉండదు. సాధారణంగా స్వామి పుష్కరిణిలో నీరు నిల్వ ఉండే అవకాశం లేదు. పుష్కరిణిలోని నీటిని శుద్ధి చేసి తిరిగి వినియోగించుకునేందుకు అత్యుత్తమ రీసైక్లింగ్ వ్యవస్థ అందుబాటులో ఉంది. నిరంతరాయంగా కొంత శాతం చొప్పున నీటిని శుద్ధి చేసి తిరిగి వినియోగిస్తారు. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా ఒక నెల రోజుల పాటు పుష్కరిణిలో నీటిని తొలగించి చిన్న చిన్న మరమ్మత్తు పనులు పూర్తి చేస్తారు. పుష్కరిణి మరమ్మతుల కోసం మొదటి పది రోజుల పాటు నీటిని తొలగిస్తారు. ఆ తరువాత పది రోజులు మరమ్మతులు ఏమైనా ఉంటే పూర్తి చేస్తారు. చివరి పది రోజులు పుష్కరిణిలో నీటిని నింపి పూర్తిగా సిద్ధం చేస్తారు. పుష్కరిణిలోని నీటి పీహెచ్ విలువ ఏడు ఉండేలా చూస్తారు. టీటీడీ వాటర్ వర్క్స్ విభాగం ఆధ్వర్యంలో ఈ పనులు చేపడతారు. టీటీడీ ముఖ్య ప్రజా సంబంధాల అధికారిచే విడుదల చేయబడినది. ఇదండి ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలకి ఒక నెల ముందుగా శ్రీవారి పుష్కరిణిలో మరమ్మత్తు పనులను టీటీడీ వారు చేపడతారు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అక్టోబర్ నాలుగో తేదీ నుండి పన్నెండో తేదీ వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో ఒక నెల ముందుగా అనగా ఆగస్టు ఒకటో తేదీ నుండి ఆగస్టు ముప్పై ఒకటో తేదీ వరకు, అంటే ఆగస్టు నెల మొత్తం కూడా తిరుమల శ్రీవారి పుష్కరంలో మరమ్మత్తు పనులను టీటీడీ వారు చేపడుతున్నారు. ఇందు కారణంగా ఆగస్టు నెల మొత్తం కూడా శ్రీవారి పుష్కరిణి మూతవేయడం జరుగుతుంది. ఆ నెల మొత్తం కూడా పుష్కరిణి హారతి అనేది ఉండదండి. ఇందులో మొదటి పది రోజులు శ్రీవారి పుష్కరిణిలో ఉన్న నీటిని మొత్తాన్ని కూడా తొలగించడం జరుగుతుంది. తరువాత పది రోజులు పుష్కరిణిలో ఉన్న పైప్ లైన్లు ఏదైనా చిన్న చిన్న మరమ్మతులు పనులు కన ఉంటే వాటిని పూర్తి చేస్తారు. చివరి పది రోజులు పుష్కరిణిలో మళ్లీ నీటిని నింపి పూర్తిగా పుష్కరిణిని సిద్ధం చేస్తారు. కాబట్టి ఈ నెల రోజుల పాటు అంటే ఆగస్టు నెల మొత్తం కూడా శ్రీవారి పుష్కరిణిలోకి భక్తుల్ని అనుమతించరండి. సో భక్తులందరూ కూడా దీనిని గమనించుకోగలరు. అయితే ఆగస్టు నెలలో స్వామివారి పుష్కరంలోకి భక్తుల్ని అనుమతించరు కాబట్టి ఆగస్టు నెలకి సంబంధించిన అంగ ప్రదక్షిణం సేవా టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు మీరు ఆ సేవకి రిపోర్ట్ చేసేటప్పుడు శ్రీవారి పుష్కరిణి పక్కనే ఉన్నటువంటి షవర్స్ వద్ద, అంటే వరాహస్వామి వారి ఆలయంకి పక్కన పుష్కరిణికి పక్కన ఈ షవర్స్ అనేవి ఉన్నాయండి. మీరు అక్కడ స్నానాలు ఆచరించి అంగప్రదక్షిణం సేవకి రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా జూలై ఇరవై తొమ్మిదో తారీఖు సోమవారం రోజున అరవై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై మూడు వేల ఏడు వందల ఎనభై రెండు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే నాలుగు కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని పన్నెండు కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఎనిమిది నుంచి పన్నెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఈ మూడు నెలల్లో తిరుమల స్వామివారిని దర్శనం చేసుకోవడానికి దర్శనానికి ప్రస్తుతం ఉన్న మార్గాలు అండ్ ముఖ్యమైన సమాచారం. ముందుగా ఆగస్టు నెలలో ఆగస్టు తొమ్మిదవ తేదీ గరుడ పంచమి సందర్భంగా స్వామివారికి గరుడ వాహన సేవ, ఇంకా ఆగస్టు పంతొమ్మిదవ తేదీ పౌర్ణమి సందర్భంగా గరుడ వాహన సేవ, ఇలా ఆగస్టు నెలలో రెండు తేదీల్లో స్వామివారికి గరుడ వాహన సేవను నిర్వహిస్తున్నారు. ఇంకా ఆగస్టు నెలలో వరుస సెలవుల కారణంగా తిరుమల కొండపై భక్తుల రద్దీ పెరిగే అవకాశం ఉందండి. అయితే టీటీడీ వారు అక్టోబర్ నెల వరకు అన్ని రకాల టికెట్స్ని అంటే three hundred rupees tickets, five hundred rupees tickets, ఆర్జిత సేవలు, లక్కీడిప్ సేవలు, అంగప్రదక్షిణం, senior citizen, Srivani trust break దర్శనం టికెట్స్, ఇలా అన్ని రకాల టికెట్స్ని కూడా ఆల్రెడీ అక్టోబర్ నెల వరకు రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్గా బుక్ అయిపోయినాయండి. అయితే టీటీడీ వెబ్సైట్లో ప్రస్తుతం శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ మాత్రం సెప్టెంబర్ ఇరవై మూడో తేదీ నుండి ఇరవై ఏడో తేదీ వరకు, అలాగే సెప్టెంబర్ ముప్పయో తేదీ, ఇంకా అక్టోబర్ నెల మొత్తానికి కూడా టీటీడీ వెబ్సైట్లో శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అయితే ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే ఒక్క పర్సన్ శ్రీవాణి ట్రస్ట్కి పదివేల రూపాయలు డొనేషన్ చేయాలి.
అలాగే దర్శనం టికెట్కి ఐదు వందల రూపాయలు పే చేయాలి అంటే పదివేల ఐదు వందల రూపాయలు పే చేయడం వలన ఒక్క పర్సన్ ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకొని మొదటి గడప నుంచి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ప్రస్తుతం అయితే టీటీడీ వెబ్సైట్లో ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ మాత్రమే సెప్టెంబర్ మరియు అక్టోబర్ నెలలకైతే అవైలబుల్లో ఉన్నాయి. కావాలి అనుకునే భక్తులు ఈ టికెట్స్ నైనా బుక్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఏపీఎస్ఆర్టీసీ అండ్ టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ ఆగస్టు నెలలో కొన్ని తేదీలకి మరియు సెప్టెంబర్ నెలలో అన్ని తేదీలకు కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఆ అవైలబిలిటీని మీకు చూపించడం కోసం ఇప్పుడు నేను ఏపీఎస్ఆర్టీసీ వెబ్సైట్ని ఓపెన్ చేసి విజయవాడ టు తిరుపతి బస్ జర్నీని సెప్టెంబర్ మూడవ తేదీకి సెలెక్ట్ చేసుకొని ఇక్కడ బస్ సీట్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ సెప్టెంబర్ నాలుగవ తేదీకి దర్శనంని సెలెక్ట్ చేసుకొని సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తే చూడండి, సాయంత్రం నాలుగు గంటల స్లాట్ టైంలో నూట యాభై ఆరు త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే మధ్యాహ్నం ఒంటి గంట స్లాట్ టైంలో అయితే టికెట్స్ ఏమి అవైలబుల్లో లేవండి. ఈ విధంగా ఏపీఎస్ఆర్టీసీలో సెప్టెంబర్ నెల మొత్తానికి కూడా అన్ని తేదీలకి బస్ టికెట్తో పాటుగా ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవడానికి అవైలబుల్లో ఉన్నాయి. అలాగే ఇప్పుడు నేను టీఎస్ఆర్టీసీ వెబ్సైట్ని ఓపెన్ చేస్తున్నాను. ఈ వెబ్సైట్లో హైదరాబాద్ టు తిరుపతి బస్ జర్నీని ఆగస్టు ఇరవై ఆరవ తేదీకి సెలెక్ట్ చేసుకొని ఇక్కడ బస్ సీట్ని సెలెక్ట్ చేసుకొని టీటీడీ దర్శన్ డీటెయిల్స్ దగ్గర ఆగస్టు ఇరవై ఆరు బస్ జర్నీ కాబట్టి ఇరవై ఏడో తేదీని సెలెక్ట్ చేసుకొని సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకున్న తర్వాత చూడండి, తొంభై ఏడు త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఈ విధంగా టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అనేవి ఆగస్టు ఇరవై ఏడో తేదీ నుండి సెప్టెంబర్ నెల మొత్తానికి కూడా అవైలబుల్లో ఉన్నాయి. అయితే ఏపీఎస్ఆర్టీసీలో కానీ టీఎస్ఆర్టీసీలో కానీ బస్ టికెట్తో పాటుగా ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవడానికి అన్ని సిటీస్ నుంచి అవైలబుల్లో లేవండి. కొన్ని కొన్ని మేజర్ సిటీస్ నుంచి మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. సో మీకు దగ్గరలో ఉన్న సిటీస్ నుంచి ఈ టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకొని ఆగస్టు మరియు సెప్టెంబర్ నెలలకి సంబంధించిన ఈ టికెట్స్ని ఏపీఎస్ఆర్టీసీ అండ్ టీఎస్ఆర్టీసీలో భక్తులు బుక్ చేసుకోగలరు. ఇవండి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఈ మూడు నెలలకి సంబంధించి ప్రజెంట్ ఇప్పుడు దర్శనం టికెట్స్ని ఆన్లైన్లోనే బుక్ చేసుకోవడానికి ఉన్నటువంటి అవకాశాలు. ఇవి కాదు అనుకుంటే అలిపిరి వద్ద నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ని ఆల్రెడీ టీటీడీ వారు ఆగస్టు నెల వరకు రిలీజ్ చేస్తున్నారు అండ్ కంప్లీట్గా బుక్ అయిపోయినాయి. సెప్టెంబర్ మంత్కు సంబంధించిన ఈ హోమం టికెట్స్ని ఆగస్టు ఎండ్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. అలాగే అక్టోబర్ మంత్కు సంబంధించిన హోమం టికెట్స్ని సెప్టెంబర్ మంత్ ఎండ్లో రిలీజ్ చేస్తారండి. మీరు సెప్టెంబర్ మరియు అక్టోబర్ మంత్కు సంబంధించిన ఆ హోమం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటే టీటీడీ వారు ఆ టికెట్స్ని రిలీజ్ చేసినప్పుడు మీరు అప్పుడైనా బుక్ చేసుకొని ఆ హోమంలో పాల్గొని హోమం అనంతరం తిరుమలకి చేరుకొని స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అయితే ఈ హోమం టికెట్స్ని ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనేది టీటీడీ నుంచి అఫీషియల్ అప్డేట్ అనేది one or two days before గానే ఇవ్వడం జరుగుతుంది. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో అప్డేట్ని పోస్ట్ చేయడం జరుగుతుంది.
ఇకపోతే మీరు ఇలా దర్శనం టికెట్స్ అడ్వాన్స్గా ఆన్లైన్లో బుక్ చేసుకోలేదు, ఎటువంటి దర్శనం టికెట్స్ లేకుండా స్వామివారి దర్శనార్థం వస్తున్నారు అనుకోండి, అలాంటి భక్తులకి టీటీడీ వారు కొండ కింద తిరుపతిలో త్రీ ప్లేసెస్లో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అంటే స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్స్, వీటిని టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకెన్స్ అని కూడా అంటారు. ఈ ఎస్ఎస్టీ టోకెన్స్ తిరుపతిలో త్రీ ప్లేసెస్లో ఇస్తున్నారండి. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్కి ఆపోజిట్లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రెండు తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, మూడు అలిపిరి బస్టాండ్కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ త్రీ ప్లేసెస్లో కూడా ప్రతిరోజు తెల్లవారుజామున రెండు గంటల కల్లా కౌంటర్స్ని ఓపెన్ చేసి భక్తులకి ఆఫ్లైన్లో ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇస్తారు. ఇలా రెండు గంటలకి కౌంటర్స్ని ఓపెన్ చేసి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసినప్పుడు ఆ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల మధ్య టైం స్లాటెడ్ ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇస్తారండి. ఆ టోకెన్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాక ఆ నెక్స్ట్ డే అంటే ఆ మరుసటి రోజు తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఆరు గంటల మధ్య టైం స్లాటెడ్ ఎస్ఎస్టీ టోకెన్స్ ముందు రోజు ఎస్ఎస్టీ టోకెన్స్ అయిపోయిన వెంటనే ఇస్తారు. ఆ ఎర్లీ మార్నింగ్ టోకెన్స్ కూడా అయిపోయాయి అంటే ఈ త్రీ ప్లేసెస్లో కూడా కౌంటర్స్ని క్లోజ్ చేయడం జరుగుతుంది. ఈ టోకెన్స్ తీసుకోవడానికి భక్తుల వద్ద ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీ ఉండాలి. అండ్ మీ ఫ్యామిలీలో ఎంతమంది అయితే ఈ టోకెన్స్ తీసుకొని స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో అంతమంది భక్తులు కూడా ఖచ్చితంగా ఈ కౌంటర్స్ వద్ద క్యూ లైన్లో నిల్చొని ఎవరికి వాళ్ళే టోకెన్ తీసుకోవాలి. ఈ టోకెన్స్ తెల్లవారుజామున రెండు గంటలకు ఇవ్వడం స్టార్ట్ చేస్తే ఎన్ని గంటలకు అయిపోతాయనే చెప్పలేమండి. డిపెండ్ ఆన్ రష్ని బట్టి ఈ టోకెన్స్ అయిపోవడం జరుగుతుంది. వీకెండ్ టైంలో కనైతే తెల్లవారుజామున నాలుగు లేదా ఐదు గంటల కల్లా ఈ టోకెన్స్ కంప్లీట్గా అయిపోవడం జరుగుతుంది. ఇంకా వీక్ డేస్లో కనైతే ఈ టోకెన్స్ అనేవి ఉదయం ఆరు ఏడు గంటల వరకు కూడా ఉండే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. అంటే డిపెండ్ ఆన్ రష్ని బట్టి ఈ టోకెన్స్ అయిపోవడం జరుగుతుంది. మీరు త్రీ ప్లేసెస్లో ఎక్కడ టోకెన్ తీసుకున్నా నడక మార్గాల్లో నడిచైనా వెళ్ళవచ్చు, లేదా ఘాట్ రోడ్ మార్గంలో వెహికల్ అయినా తిరుమలకి చేరుకోవచ్చు. అంటే వన్స్ ఎస్ఎస్టీ టోకెన్ తీసుకున్న తర్వాత ఎలా తిరుమలకి చేరుకోవాలనేది మీ ఇష్టం అండి, అందులో ఎలాంటి రిస్ట్రిక్షన్ లేదు. ఇకపోతే శ్రీవారి మెట్టు మార్గంలో నడిచి వెళ్లే భక్తులకి ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి యాభైవ మెట్టు వద్ద దివ్య దర్శనం టోకెన్స్ అనేవి ఇస్తారు. ఎవరైతే శ్రీవారి మెట్టు మార్గంలో టోకెన్ తీసుకుంటారో ఆ భక్తులు కంపల్సరీ అదే నడక మార్గంలో నడిచి వెళ్లి పన్నెండు వందల యాభైవ మెట్టు వద్ద ఆ టోకెన్ ని స్కాన్ చేయించుకోవాలి. అలా టోకెన్ స్కాన్ చేయించుకున్న భక్తుల్ని మాత్రమే ఆ టోకెన్ పై స్వామివారి దర్శనంకి అనుమతిస్తారు. మీరు శ్రీవారి మెట్టు మార్గం స్టార్టింగ్లో టోకెన్ తీసుకున్నప్పటికీ అదే నడక మార్గంలో ఉన్న పన్నెండు వందల యాభైవ మెట్టు వద్ద ఆ టోకెన్ని స్కాన్ చేయించుకోకపోతే ఆ టోకెన్ ఇన్వాలిడ్ అయ్యి మిమ్మల్ని ఆ టోకెన్ పై స్వామివారి దర్శనంకి అనుమతించారండి. కాబట్టి శ్రీవారి మెట్టు మార్గంలో టోకెన్ తీసుకునే భక్తులు ఈ విషయాన్ని ముఖ్యంగా గమనించుకోగలరు. అయితే తిరుపతిలో ఆఫ్లైన్లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గంలో ఇచ్చే టోకెన్స్ కావచ్చు, వన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసిన తర్వాత ప్రతిరోజు కూడా ఆ టోకెన్స్ అయిపోయే వరకు ఎప్పటికప్పుడు మన channel Telegram group and WhatsApp ఛానల్లోను ఛానల్ కమ్యూనిటీ ట్యాబ్లోను ఆ టోకెన్స్ యొక్క స్టేటస్ని ప్రతిరోజు ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూ ఉన్నామండి. సో టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు, అలాగే ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్కి సంబంధించిన స్టేటస్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఆ రెండింటిని రెగ్యులర్గా ఫాలో అవ్వాల్సిందిగా కోరుచున్నాను. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇదండి, ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా స్వామివారి దర్శనార్థం వచ్చినటువంటి భక్తులు మీరు తిరుపతికి చేరుకున్నాక తిరుపతిలో ఆఫ్లైన్లో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గంలో ఇచ్చే టోకెన్స్ను కావచ్చు తీసుకొని తిరుమలకి చేరుకొని స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఒకవేళ మీరు తిరుపతికి చేరుకున్న సమయానికే తిరుపతిలో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గంలో ఇచ్చే టోకెన్స్ కావచ్చు, ఆ రోజుకు సంబంధించి కోటా అనేది కంప్లీట్ అయిపోయి కౌంటర్స్ని క్లోజ్ చేశారు అనుకోండి. అలాంటప్పుడు మీరు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా డైరెక్ట్గా తిరుమలకి చేరుకొని స్వామివారిని ధర్మ దర్శనం అంటే టోకెన్ లేని ఫ్రీ దర్శనం చేసుకోవచ్చు. అయితే ఈ ధర్మ దర్శనంకి మాత్రం పర్టికులర్ ఇంత సమయం పడుతుంది అని చెప్పలేం. డిపెండ్ ఆన్ రష్ని బట్టి ధర్మ దర్శనంకి సమయం పట్టే అవకాశం ఉంటుంది. ఇవండి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఈ మూడు నెలల్లో తిరుమల స్వామివారిని దర్శనం చేసుకోవడానికి ప్రస్తుతం దర్శనానికి ఉన్నటువంటి మార్గాలు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఇంకా టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.